దుందిగల్ మున్సిపల్ పరిధి గండిమైసమ్మలోని జ్యోతిరావు పూలే క్రికెట్ స్టేడియంలో దుందిగల్ పోలీసుల ఆధ్వర్యంలో ఫ్రెండ్లీ పోలీసింగ్లో భాగంగా క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించారు. ఈ టోర్నమెంట్లో పన్నెండు జట్లు పాల్గొన్నాయి. ఈ టోర్నమెంట్లో బోరంపేట్ ఇందిరమ్మ కాలనీ టీం విజయం సాధించగా గండిమైసమ్మ జట్ రన్నరప్గా నిలిచింది. ఈ సందర్భంగా నిర్వహించిన ఫ్రెండ్లీ మ్యాచ్లో భాగంగా Quthbullapur reporters team, Dundigal police team ఆడిన మ్యాచ్లో పోలీస్ టీం విజయం సాధించింది. గెలుపొందిన విజేతలకు Medchal D C P Kotireddy, A C P Srinivas Reddy, Dundigal C I Satish హాజరై బహుమతులను అందజేశారు. మొదటి బహుమతి ట్రోఫీతో పాటు ఇరవై వేల నగదు, రన్నరప్కు ట్రోఫీతో పాటు పదివేల నగదు అందజేశారు. ఈ కార్యక్రమంలో బోరంపేట్ కౌన్సిలర్ శ్రీనివాస్ రెడ్డి, పోలీస్ సిబ్బంది, కుత్బుల్లాపూర్ రిపోర్టర్స్, క్రీడాకారులు పాల్గొన్నారు.
ఈరోజు దుండిగల్ పోలీసు వారు గత వారం రోజుల నుంచి నిర్వహిస్తున్న క్రికెట్ టోర్నమెంట్ విజేతలు బోరంపేట ఇందిరమ్మ కాలనీ టీంకి ప్రత్యేక కృత- కృతజ్ఞతలు, అభినందనలు.
ప్రత్యేక అభినందనలు. వారికి విన్నర్స్ ట్రోఫీ పాటు ఇరవై వేల రూపాయల క్యాష్ రివార్డు ఆ, కౌన్సిలర్ శ్రీనివాస్ రెడ్డి గారి తరఫున అందజేయడం జరుగుతుంది.
ప్రెస్ భాగస్వాములందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. మీ విలువైన కే- సమయాన్ని కేటాయించి మాతో పార్టిసిపేట్ చేసి.